అందరికీ నమస్కారం. లోకోస్ నుంచి డిజిలాకర్కి వచ్చే క్రమంలో ఇలా చాలామంది వివోఎస్కి రోల్ రిక్వెస్ట్ అని వస్తుంది. ఇలా ఎందుకు వస్తుందంటే చేసే ప్రాసెస్లో ఏదైనా తప్పు చేసినట్టయితే ఇలా వస్తుంది. లేదా యూజర్ నేమ్ కొట్టాలి, కన్ఫర్మ్గా ఎంట్రీ చేయాలి, అది మిస్ అయితే కనుక ఇలా వస్తుంది. ఇలా వస్తే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలా రోల్ రిక్వెస్ట్ వచ్చినప్పుడు స్టేటు, డిస్టిక్, మండలు, రోల్ అడుగుతుంది. డిస్టిక్, మండల్ అవి సెలెక్ట్ చేసుకున్న తర్వాత రోల్ అనేది ఖచ్చితంగా క్యాడర్ మేనేజర్ ఐబీ అనేది క్లిక్ చేయాలి. దాంట్లో నేషనల్ ఐడీలు, బ్లాక్ ఐడీలు, డిస్టిక్ ఐడీలు అవన్నీ ఉంటాయి. అవన్నీ ఏం టచ్ చేయకోకుండా ఖచ్చితంగా క్యాడర్ మేనేజర్ ఐబీ అనేది రిక్వెస్ట్ రేజ్ చేయాలి అనమాట. చేసిన తర్వాత ఏం చేయాలనేది చూద్దాం. ఇప్పటి వరకు వివోఏ మొబైల్లో చేసాం కదా, ఇప్పుడు వచ్చేసి సిస్టంలో బీపీఎం లాగిన్ ఉంటుంది కదా, డిజిలాకర్కి మ్యాప్ చేసాం కదా, లింక్ చేసాం కదా బీపీఎం లాగిన్ కూడా. అక్కడ వచ్చేసి వేరే అడ్రస్ బార్ ఓపెన్ చేసి admin.locos. అని కొట్టాలి. అది కూడా లోకోస్కి సంబంధించిన యాపే. అది కూడా మెయిన్ లాగిన్కి ఉన్నటువంటి యూజర్ నేమ్ పాస్వర్డ్లే ఇక్కడ కూడా యూజ్ చేయాలి. యూజ్ చేసిన తర్వాత స్క్రీన్ ఇలాగ వస్తుందన్నమాట. ఈ స్క్రీన్లో కనిపిస్తుంది కదా, ఇక్కడ నేను యారో మార్క్ పెట్టి చూపించాను, రోల్ రిక్వెస్ట్ అని వస్తుంది. అక్కడ టచ్ చేసినప్పుడు ఈ పేర్లన్నీ వస్తాయన్నమాట. అక్కడ ఎవరైతే రోల్ రిక్వెస్ట్ రేజ్ చేశారో లేదా ఎవరైతే లోకోస్ వాళ్ళ డిజిలాకర్ కంప్లీట్ చేశారో అవి ఇక్కడికి వస్తాయి. ఇక్కడ 3 డాట్స్ దగ్గర క్లిక్ చేసి అవి అప్రూవల్ ఇవ్వాల్సి ఉంటుంది. 3 డాట్స్ దగ్గర క్లిక్ చేసినప్పుడు ఇలా వస్తుందన్నమాట. నేను అప్రూవ్ ఇచ్చాను కాబట్టి వ్యూ డీటెయిల్స్ అని, వ్యూ ప్రొఫైల్ అని, డిలీట్ అని వస్తుంది. మీకు అప్రూవా కాదా అని చెప్పేసి వస్తుంది. మీరు అప్రూవ్ ఇచ్చారనుకోండి, మీకు కూడా ఇలా కనిపిస్తుంది. admin.locos. అయిపోయిన తర్వాత వేరే ట్యాబ్ ఓపెన్ చేసి మళ్ళీ cadre.locos.in అనాలి. మళ్ళీ దీనికి కూడా బీపీఎం లాగిన్ ఏదైతే యూజర్ నేమ్ పాస్వర్డ్ ఉందో అదే ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత స్క్రీన్ ఇలాగ వస్తుందన్నమాట. నేను ఇందాక యారో మార్క్ చూపిన విధంగా క్లిక్ చేసి ఇక్కడ ప్రొఫైల్ పెండింగ్ దగ్గర టచ్ చేయాలి. అప్పుడు మీరు చేసిన వివోఎస్ చేసినవన్నీ ఇక్కడికి వస్తాయన్నమాట. ప్రొఫైల్ మీద టచ్ చేసినప్పుడు ఇలాగ వస్తుందన్నమాట. వివోఏ ఎవరైతే అక్కడ రోల్ రిక్వెస్ట్ పెట్టి సబ్మిట్ చేశారో వాళ్ళందరూ ఇక్కడ డీటెయిల్స్ కనిపిస్తాయన్నమాట. Personal details, basic details, cadre details ఇవన్నీ కనిపిస్తాయి. ఎక్స్పీరియన్స్ డేటా అవన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఇవన్నీ మనం ఇప్పుడు సరిచేయవలసి ఉంటుంది. ఏమైనా తప్పులు ఉంటే తర్వాత అప్రూవ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ 2 టైమ్స్ అప్రూవ్ అంటుందన్నమాట. ఫస్ట్ అప్రూవ్ అన్న తర్వాత వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ఇంకా ఎక్కువ కనిపిస్తాయి. అవన్నీ ఏమైనా ఉంటే సరి చేసుకొని రోల్ని మాత్రం కన్ఫామ్గా ఇవ్వాలి. ఎస్హెచ్జి రోల్ ఇవ్వాలి, వివో రోల్ ఇవ్వాలి, ఇంకా ఏమన్నా సిఆర్పి చేసి ఉంటే కనుక ఇవ్వాలి. ఇక్కడ ఎస్హెచ్జి రోల్ కానీ వివో కానీ ఇవ్వకపోతే వివోఏ మళ్ళీ ఓపెన్ చేసినప్పుడు అక్కడ ఆ రోల్ మిస్ అయిపోతుంది అనమాట. ఆ రెండు రోల్స్ కన్ఫామ్గా ఇచ్చి సేవ్ అనేసి తర్వాత వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్న తర్వాత సబ్మిట్ చేయాలి. ఇక్కడ సబ్మిట్ చేసిన తర్వాత వన్స్ మళ్ళీ ఓపెన్ కాదనమాట.
ఇదిగో ఇక్కడ చూపించిన విధంగా అప్రూవ్ ప్రొఫైల్ అని చెప్పేసి అంటే ఇక్కడ are sure అంటుంది, అక్కడ షూర్ అనేది. మళ్ళీ చెప్తున్నాను, బీపీఎం లాగిన్ వచ్చేసి 3 ఉంటాయి. జనరల్ లాగిన్ ఉంటుంది, అది రిపోర్ట్స్ అవి చూసుకోవటానికి, అప్రూవ్ ఇవ్వటానికి. అది కాకుండా డిజీ లాకర్కి వచ్చినప్పుడు అది admin.locos.in చేయాలి, cadre.locos.in చేయాలి. చేసిన తర్వాత క్యాడర్లో ప్రొఫైల్ మొత్తం చెక్ చేసుకొని అసైన్ రోల్ ఏవైతే ఉన్నాయో ఎస్హెచ్జి రోలు, వివో రోలు ఇచ్చి ఇక్కడ అప్రూవల్ అనాలన్నమాట. ఆ తర్వాత వివోఏ లాగిన్లో ఓపెన్ అవుతుంది. ఒకవేళ ఓపెన్ అవ్వకపోతే కనుక వివోఏ దాన్ని అన్ఇన్స్టాల్ చేసి మళ్ళీ ఇన్స్టాల్ చేసుకొని వాళ్ళ ఈమెయిల్ ఐడితో లాగిన్ అవ్వాలి. ఇంకా అవ్వకపోతే కనుక ఏదన్నా ఉంటే కామెంట్ చేయండి, నాకు తెలిస్తే నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. Thanks for watching. ఇవే కాకుండా ఇప్పుడు ఈ స్క్రీన్ మీద చూపించినట్టుగా ఇలా కూడా వస్తున్నాయి కొంతమంది వివోఏలకి. అంటే ఇక్కడ చూసారా, క్యాడర్ ఉంది, వివో ప్రొఫైల్ ఉంది, ఎస్హెచ్జి ఉంది, అజీవికా సిఆర్పి అని మాత్రం లేదు. ఇది రావాలి అంటే ఏం చేయాలని అంటే నా నెక్స్ట్ వీడియో చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.